ముఖ్యమైన కళలు చెప్పండి.
64 కళలు ఉంటాయి. ముఖ్యమైనవి అడిగావు కాబట్టి విను. ఇతిహాసం, ఆగమనం, కావ్యం, అలంకారం, నాటకం, గాయకం, కవిత్వం, కామశాస్త్రం, వాచకం, సాముద్రికం, మల్లశాస్త్రం, పరకాయ ప్రవేశం, అదృశ్యకరణం, వశ్యం, ఆకర్షణం, మోహనం, కాలవంశం, ఇంద్రజాలికం, అంజనం, మనిసిద్ధి, లోహక్రియ, దారుక్రియ, వేణుక్రియ, చర్మక్రియ, వాణిజ్యం, పాసుపల్యం, ఔషధ సిద్ధి, జలస్తంభం, మంత్రసిద్ధి.
ఇన్ని కళలా అండి?
అవును, ఎవరికి ఏ కళ వచ్చో దాన్నే ప్రాక్టీస్ చేస్తూ జీవనం కొనసాగిస్తారు.
అర్థమైంది.
మితిమీరిన ఖర్చు పేదోణ్ణి చేస్తుంది.
మితిమీరిన క్రమశిక్షణ బంధువులను దూరం చేస్తుంది.
మితిమీరిన కోపం శత్రువులను తెచ్చిపెడుతుంది.
మితిమీరిన పొదుపు కష్టాల పాలు చేస్తుంది.
మితిమీరిన సంపద మనశ్శాంతి లేకుండా చేస్తుంది.
మితిమీరిన హాస్యం నవ్వుల పాలు చేస్తుంది.
మితిమీరిన ప్రేమ ఒంటరిని చేస్తుంది.